హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. పెన్షన్లకు సంబంధించి పెన్షన్లందరికీ కూడా ఏపీలో సూపర్ గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా వీడియోలో అయితే డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే పెన్షనర్లందరికీ కూడా, ఏపీ పెన్షనర్లందరికీ కూడా చంద్రబాబు గారు సూపర్ గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. బహిరంగంగానే ప్రకటించడం అయితే జరిగింది. అయితే ఈ నెల నుంచే, అంటే ఈ ఏప్రిల్ నుంచే పెన్షన్ అయితే నాలుగు వేలకి అయితే పెంచుతున్నట్లయితే ప్రకటించారండి. అయితే మన ప్రభుత్వం జూన్లో అయితే వస్తుంది కాబట్టి ఈ ఏప్రిల్, మే, జూన్కు సంబంధించిన మూడు వేలు ప్లస్ జూన్కు సంబంధించిన నాలుగు వేలు, మొత్తం ఏడు వేలు అయితే పంపిణీ చేస్తామని అని చెప్పి బహిరంగంగానే ప్రకటించడం జరిగిందండి. దీనికి సంబంధించి పెన్షన్లు అందరూ కూడా ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చండి. మొత్తానికి జూన్ నెలలో పెన్షనర్లకి ఒకవేళ తెలుగుదేశం పార్టీ కనుక గెలిచినట్లయితే పెన్షనర్లందరికీ కూడా ఏడు వేల రూపాయల పెన్షన్ అయితే పంపిణీ అయితే చేయబోతున్నట్టు బహిరంగంగానే ఆయన చంద్రబాబు గారు అయితే ప్రకటించడం జరిగిందండి. ఇది పెన్షనర్లందరికీ కూడా, ఏపీలో పెన్షనర్లందరికీ కూడా సూపర్ గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. అయితే ఇందులో వికలాంగులకి, వితంతు పెన్షన్లు వారందరికీ కూడా పెరిగే అవకాశం అయితే ఉందండి. వికలాంగు పెన్షనర్లకి వారికి మామూలుగానే అందరికంటే కాస్త ఎక్కువ అయితే పెన్షన్ వస్తుంది. వారికి మరింత పెన్షన్ అయితే పెరుగుతుందనే చెప్పుకోవచ్చు. మొత్తానికి తెలుగుదేశం వచ్చినట్లయితే పెన్షనర్లకి నాలుగు వేలు ప్రతి నెల కూడా వస్తుంది. జూన్ నెలలో మాత్రం ఏడు వేల రూపాయలు అయితే రావటం జరుగుతుందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.